హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Vennelavenky kitchen and vlogs. ఈరోజు వీడియోలో టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే అవిసె గింజల కారం పొడిని ఎలా తయారు చేసుకుందామో ఆ ప్రాసెస్ని చూద్దామా ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ని వెలిగించుకుని ఒక మందంగా ఉండే కడాయిని పెట్టుకోవాలండి. కడాయిలో ఒక కప్పు దాకా అవిసె గింజలు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అవిసె గింజలు చిటపటా అనేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన అవిసె గింజలు ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి. తరువాత అరకప్పు వరకు పల్లీలను తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు లోపలి వరకు వేగేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలను కూడా అదే ప్లేట్లో ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలండి. తరువాత పావు కప్పు వరకు మినపప్పును తీసుకొని కొద్దిగా 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన పప్పుని కూడా అదే ప్లేట్లోకి వేసుకోవాలండి. తర్వాత పావు కప్పు వరకు ధనియాలను కూడా తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత ధనియాలు కూడా అదే ప్లేట్లోకి వేసుకోవాలండి. తరువాత పావు కప్పు వరకు నువ్వులనైతే తీసుకోవాలండి. నువ్వులు కూడా బాగా చిటపటా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత నువ్వులు అదే ప్లేట్లోకి వేసుకోవాలండి. తరువాత ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ మెంతులని తీసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. బాండీ ఆల్రెడీ వేడై ఉంటుంది కదండి, ఒక 1 మినిట్ వరకు అలా ఫ్రై చేస్తే తొందరగా ఫ్రై అయిపోతాయండి. తర్వాత రుచికి సరిపోయినంత ఎండుమిర్చిని కూడా తీసుకొని లో ఫ్లేమ్లో ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు కరివేపాకును తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. బాగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని, కరివేపాకుని అదే ప్లేట్లో వేసుకోవాలండి.
ఈ దినుసులన్నీ బాగా చల్లార్చనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో ఈ దినుసులన్నీ వేసుకొని కొద్దిగా చింతపండునైతే వేసుకోవాలండి. తరువాత రుచికి తగినంత సాల్ట్నైతే యాడ్ చేసుకోవాలండి. కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని ఫైన్గా మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే అవిసె గింజల కారం పొడి అయితే తయారైపోయిందండి. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఈ అవిసె గింజల కారం పొడిని కొద్దిగా వేసుకొని తింటే మనకి ఎంతో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye అందరికీ.